Telugu cinema పరిశ్రమకి సంబంధించి నటులు అంటే అగ్ర నటుల దగ్గర నుంచి మామూలు నటుల వరకు, బూత్ కామెడీలు చేసుకునే బూత్ నటుల దగ్గర నుంచి అసిస్టెంట్ బూతుగాళ్ళ వరకు కూడా వీళ్ళ దగ్గర ఉన్నటువంటి ఒక ఏమంటారు, ఎస్పెషల్లీ మన తెలుగు వాళ్ళల్లో ఒక స్పెషల్ క్వాలిటీ ఉంటుంది. వీళ్ళల్లో సినిమాల్లో ఎంతైతే నటిస్తారో సినిమా బయట కూడా, అంటే స్క్రీన్ మీద ఎంతైతే నటిస్తారో ఆఫ్ స్క్రీన్ కూడా వీళ్ళ నటన ఓ పతాక స్థాయికి చేరిపోతూ ఉంటుంది. పతాక స్థాయికి. మా మాది సినిమా, మా సినిమా తల్లి ఏమంటారు, మాది కళామ తల్లి, సారీ కళామ తల్లి, సినిమా ముద్దు బిడ్డలం, మాకు రాజకీయాలు ఏమవసరం, మాకు రాజకీయాలు ఏం అక్కర్లేదు, మాకు సినిమానే మా ప్రపంచం అని వాళ్ళకి ఏదైనా కనుక కాసింత సమస్య వచ్చిందనుకోండి గింత పొడుగు మాట్లాడుతూ ఉంటారు, గింత పొడుగు. కానీ ప్రతిసారి కూడా సినిమా ఫంక్షన్లలో, సినిమా వేదికలలో పరోక్షంగా ప్రత్యక్షంగా రాజకీయాలు మాట్లాడి గెలికి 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 వాసన చూసుకుంటూ ఉంటారు. వీళ్ళని ఏమైనా అన్నామనుకోండి ఎక్కడలేని కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఆయన మా అధ్యక్షుడు, ఏం పేరు ఆయన పేరు, విష్ణు. విష్ణు గారు మీరు కూడా కొన్ని గమనించుకుంటూ ఉండాలి. మరి మిమ్మల్ని ఎవరో విమర్శించారని చెప్పి కొన్ని మీడియా మీద, కొన్ని ఛానళ్ళ మీద ఓ ఎక్కడ లేని టెంపర్మెంట్ అంతా మీ దగ్గర ఉన్నటువంటి టెంపర్మెంట్ సరిపోదని చెప్పి మీ నాన్నగారి దగ్గర నుంచి కూడా టెంపర్మెంట్ కాసింత అప్పు తీసుకొని మరీ ఆవేశాన్ని ప్రదర్శిస్తున్నారు ఈ మధ్య. సరే బాగానే ఉంది, అడ్డదిడ్డమైన ట్రోలింగు, అడ్డదిడ్డమైనటువంటి తమ్మనేల్స్ పెట్టి చేయండి పర్లేదు, చెప్పు తీసుకోమంటాను, అడ్డదిడ్డంగా తమ్మనేల్స్ పెట్టేవాళ్ళు, నష్టమేం లేదు. కానీ అదే సమయంలోనే సినిమాని సినిమాగా చూడకుండా ప్రతిదీ రాజకీయంగా ముడిపెట్టే వాళ్ళని ఆ సినిమాల నుంచి బ్యాన్ చేయండి, మీ పరిశ్రమ నుంచి బ్యాన్ చేయండి మాస్టరు, బ్యాన్ చేయండి. వాడు ఒకడు ఉన్నాడు కదా, వాడు ఒక నాలుగు బూతులు మాట్లాడుకొని, వాడు ఒక బూ వాడు వాడు బూతులు లేకుండా వానికి కామెడీ కాదు, వాడు వాని శతమోహం వేసుకొని వాడు అదే కామెడీ అంట. వాడికి బూతులు లేకుండా కామెడీ ఉండదు, దాన్ని కామెడీ అని చెప్పి నవ్వుకునే వాళ్ళు, ఆ జడ్జిలుగా ఉన్న వాళ్ళు ఇలా ఇలా కామెడీ సెన్సే ఉండదేమో. బూతులతో కామెడీ పండించేదేవాడు బజార్ వాడు ఎవడైనా పండిస్తాడు, దానికి మళ్ళీ స్క్రీన్ మీద ఎందుకు? వాడు ఒకడు ఉంటాడు, వాడి దేని మీద నవ్వు, జబర్దస్త్లో స్కిట్టే వాడిదే ఏమంటారు, జగన్మోహన్ రెడ్డి గారిని ప్రత్యక్షంగా పరోక్షంగా టార్గెట్ చేసుకుని రాజకీయాలు వాడు విమర్శిస్తూ ఉంటాడు. వాడు తాజాగా ఏదో చెక్ మెట్ అట, నిహారిక, అదే నాగబాబు గారి కూతురు ఉన్నారు కదా, ఆమె వాళ్ళ మూవీని ఏమో చెక్ మెట్ అని పదకొండు మంది కొత్త మంది కొత్త వాళ్ళని తీసుకున్నారట. సంతోషం, అటువంటి ప్రయోగం చేయడం, మీ సినిమా సక్సెస్ అవ్వాలని చెప్పి పదకొండు మంది కొత్త వాళ్ళు కాబట్టి ఓకే ఫైన్, ఆ మూవీ అంతవరకు okay, wish you all the very best, బాగానే ఉంది.
దానికి పోయినా కూడా వీడు మళ్ళీ పదకొండు మంది అని చెప్పి మళ్ళీ జగన్ పార్టీ జగన్ ఎమ్మెల్యేల గురించి శివం భజ అని ఏదో ఒక దానికి పోతే దాని మీద వాడు ఇదే పని. ఎక్కడికి పోయినా వీడికి రాజకీయాలే. ఏమో ఆ సినిమా ఆ ఈవెంట్ నిర్వహించే వాళ్ళకి ఆ సినిమా వాళ్ళకు బుద్ధి ఉండక్కర్లే. మీ రాజకీయాలు మీరు చూసుకోవాలి కదా, సరే మీ సినిమాలు మీరు చూసుకోవాలి కదా. ఈ రాజకీయాలు పదే పదే మాట్లాడుతుంటే మనకి మైక్ ఇవ్వడం ఎందుకు? మీ వరకు ఏమన్నా వచ్చి ఏమన్నా ఇటు సైడ్ వాళ్ళు తిట్టారనుకుంటే కళామ తల్లి బిడ్డలో మాకు రాజకీయాలు ఎందుకు? మీ నటన తగలయ్యా. మీకు ఎటో ఆస్కార్ అవార్డులు ఇయ్యరు ఆ పర్ఫార్మెన్స్ కానీ, మీ పర్ఫార్మెన్స్కి ఆస్కార్ అవార్డులు ఇయ్యరు కానీ కనీసం అదేదో సినిమాలో భాస్కర్ అవార్డు లెక్కనన్నా ఇవ్వాలి ఈ మీ ఆఫ్ కెమెరా పర్ఫార్మెన్స్కి. ఇటువంటి ఎదవలనంతా కంట్రోల్ చేయాలి కదా. పదే పదే రాజకీయాలు మాట్లాడితే మెడబడి దొబ్బుతాం సినిమా పరిశ్రమ నుంచి అని చెప్పాలి కదా. దానికోసం రాజకీయ వేదికలను ఇక్కడ మాట్లాడుకోవాలి. ప్రతి దగ్గర ఏందండి చెత్త? ఆ ప్రతి దగ్గర ఏంది వాని చెత్త? ఎందుకు సినిమా వాళ్ళు ఎంకరేజ్ చేస్తారు అటువంటి ఈవెంట్లలో? చేయదు కదా. మీ సినిమా సినిమా అంతవరకు పరిమితం అవ్వాలి కదా. రాజకీయాల్లో మాట్లాడుకోవాలి మాట్లాడుకునే కంటే మరి సినిమా ఫంక్షన్ లేదు. అట్లా మాట్లాడుకునేటట్లయితే మరి రాజకీయ పార్టీ అభిమానులు కూడా చెడమడ వాయించేస్తారు. మరి ఎక్కడైనా కోపం వచ్చేస్తుంది మీకు ఎందుకు? ఫస్ట్ మనం శుద్ధిగా ఉండాలి కదా. ఎదుటి వాళ్ళని నిందించే ముందు మన ఫెయిర్ ఉండాలి కదా. సినిమా వరకు పరిమితం అవ్వాలి. వాడు యాటికి పోయినా వానికి అదే పనే. సో వాని గురించి వాడు ఏమనుకుంటున్నాడు అది లేదు కానీ మాస్టరు నాలుగు బూతులు నాలుగైదు స్క్రీన్ మీద కనిపించి కేకే కేకే అనుకుంటే వాడు పెద్ద వాడు నన్ను మించిన తోపరుకు లేడు అనుకుంటున్నాడు వాడు. అరే కాలం ఎవరిని వదిలిపెట్టదురా బాబు, కాలం ఎవరిని వదిలిపెట్టదురా. కొవ్వు ఎవరైనా సరే కొవ్వు వీలంతవరకు కొవ్వు చాలా తగ్గించుకోవాలి. కాలం ఎవరిని వదిలిపెట్టదు. మరి వీడేందో, వీని వీని కథ ఏందో, వీని వీడు భలే ఉన్నావురా, భలే ఉన్నావురా బాబు నీవు. యాటికి పోయినా ఇదేనా, యాటికి పోయినా ఇదే ముచ్చటేనా, ఏ వేదిక మీదకి పోయినా కూడా చెత్త బూతులు వీడు.